ఇప్పుడు ప్రెజెంట్ ఖాళీ.
అంటే ఎన్నాళ్ల నుంచి
చిన్న యాక్సిడెంట్ జరిగింది.
ఏమైంది?
కారు వెళ్తూ ఉంటే కుక్కను తప్పించిపోయి లోయలో పడ్డామనమాట.
లోయలో?
ఆ! లోయలో అంటే రోడ్డు మార్జిన్ దిగి కొంచెం దూరంలో పడ్డాం.
ప్రపంచం అంతా మాయలో, మహేష్ ఏమో లోయలో.
<chuckles>
పోన్లే. ఇప్పుడు ఎలా ఉన్నారు?
ఇప్పుడు ప్రెజెంట్ అయితే కుదేలైపోయామండి.
ఫిజికల్ చెప్పండి.
ఫిజికల్ ఓకే అండి.
పైన
నాకేం అవ్వలేదు. మా అబ్బాయికి చెయ్యి విరిగింది. అదొక మెంటల్ డిప్రెషన్‌లోకి వాడెళ్ళాడు.
వాడి వయసు ఎంత?
5 సంవత్సరాలవుతుంది. 5 సంవత్సరాలండి.
వాడి వయసు ఎంత?
5.
5 ఏళ్ల పిల్లోడు
హ్మ్. 5 ఏళ్ల పిల్లోడు మాట్లాడట్లా. వాడి లోకంలో వాడుంటున్నాడు. అన్నీ తిప్పిచ్చాము, అన్నీ చూసాము. ఎక్కడా ప్రయోజనం లేదు.
అలా మాట్లాడట్లేదా?
మాట్లాడతాడు కానీ సంభాషించట్లా.
అంటే మనసు
ఎలా అంటే తన లోకంలో తనే ఉంటాడు.
అంటే చెయ్యి పూర్తిగానా ఏంటి అసలు?
అహా! లేదండి. చెయ్యి ఫ్రాక్చర్ అయింది. దానికి సర్జరీస్ అవన్నీ చేశారు. బానే ఉన్నాడు. ఫిజికల్‌గా బానే ఉన్నాడు.
మరి మనసు మీద దెబ్బ ఎక్కడుంది?
ఏదండి?
మనసు మీద దెబ్బ తగిలింది ఎక్కడో.
ఆ!
మనసు మీద దెబ్బ తగలడానికి ఎక్కడ రీజన్?
ఎవరికి నాకా?
వాడికి
వాడికి అదే షాక్‌లకు గురయ్యినట్టున్నాడు. ఒకేసారి అలా అయ్యేసరికి.
ఇప్పుడు 10 ఏళ్ళు వచ్చినాయా?
ఇప్పుడు లేదండి. ఇప్పుడు 5 ఏళ్ళు.
అయ్యో, ఇది జరిగి ఎన్నాళ్ళయింది?
ఇది జరిగి సంవత్సరం అవుతుందండి. హ్మ్.
కారు డ్రైవింగ్ ఎవరు చేస్తున్నారు ఇప్పుడు?
అప్పుడు నేనే చేశానండి. నా చేతుల మీదుగానే అయింది.
ఇంకెవరున్నారు కారులో?
నేను, మా సతీమణి, ఆ అబ్బాయి ముగ్గురం.
నేను ఇప్పుడు హారతి ఇచ్చి వచ్చాను.
ఓకే.
<laughs> అలా ఇస్తూ ఉన్నప్పుడు <laughs> ఓ బెంగాలీ పాట పాడతాం, సాయంకాలం కదా.
ఓకే. హ్మ్.
కి భజయో జయ ఘోర చాందే హారతి శోభా జాహ్నావి తటావనే జగమనాలోబా. అసలు అర్థం కాకపోయినా ఇదేమిటంటే గంగానది ఒడ్డున శ్రీ చైతన్య మహాప్రభుకి హారతి జరుగుతుంది, అందరూ చూడండి అని అర్థం అన్నమాట.
హ్మ్.
అలా హారతి ఇస్తూ కీర్తన చేస్తూ ఉంటే మనసు కనిపించింది, ఈ ప్రపంచంలో అడుగడుగునా ఆపదలే కదా, మన లోపల ఉన్నవాడే కదా రక్షించేది, లోకంలో వాళ్ళు కాదు కదా అనిపించింది.
<giggles>
ఎన్ని దుఃఖాలో కదా, ఎన్ని కష్టాలో.
హ్మ్.
అన్నమయ్య చెప్తాడు, శంకరులు చెప్తారు, రామదాసు చెప్తాడు, ఎంత భాగవతం చెప్తుంది. ఎంతమంది చెప్పినా మన మనస్సు చెప్పేదే వింటాం తప్ప శాస్త్రకారులు చెప్పింది వినం.
<giggles>
దుఃఖం మాకు చిన్నప్పుడు పాట ఉండేది, అంతా దుఃఖము అంతము చేయగదయ్యా శబరివాస, అంతా మోక్షము హరించు నీ చేతుల అనుగ్రహించు దేవా మమ్ము అనుగ్రహించు, అంతా దుఃఖము అంతము చేయగదయ్యా శబరివాస. మాయామయమీ జీవితంలో మదమాత్సర్యాల తలపులతో సత్యము ధర్మము ఇలాలో నిలుపగా. ఇలా మొత్తం అంతా ప్రపంచం అంతా దుఃఖమే ఉంటుంది. ఎందుకుంటుందంటే ఈ దుఃఖాన్ని పొందడం కోసమే
ఈ జీవితం.
ఈ లోకం సృష్టించబడింది. స్వామి చెప్పాడు, దీనికి ఓ పేరు పెట్టాడు, దుఃఖాలయం అశాశ్వతం. సరే, ఈ విషయం విడిచిపెడితే మీరు ఇప్పుడు జీవించడానికి ఏం చేస్తున్నారు?
నా కష్టాలే ఉన్నాయి. ఇంకా చివరాఖరి దశ కొంచెం ముందుగా సెలెక్ట్ చేసుకుందాం అనుకుంటున్నా వైరాగ్యం కోసం. ఎప్పుడో 60 ఏళ్ళకి, 50 ఏళ్ళకి రావాలి. ఇంక నా వల్ల కావట్లేదండి. ఇంక 35 ఏళ్లకే తీసుకుందాం అనుకుంటున్నా.
కాదు, 50 ఏళ్ళకి 60 ఏళ్ళకి ఏం రావాలి?
కదండీ!
50 ఏళ్ళకి 60 ఏళ్ళకి ఏం రావాలి?
వైరాగ్యం.
ఎవరు చెప్పారు?
హ్మ్.
అప్పుడు వచ్చి పీకేదే ఉంది సార్, మొత్తం అంతా రాలిపోయే కాలిపోయే టైంలో 5-6 ఏళ్ళకి రావాలి వైరాగ్యం.
<coughs>
అలా వచ్చినవాడు ధ్రువుడు, అలా వచ్చినవాడు ప్రహ్లాదుడు.
అవును.
60 ఏళ్ళకి ఏంటి సార్ వచ్చేది? అది కాకుండా మీకు వచ్చిన వైరాగ్యం దెబ్బ తగలడం వలన వచ్చింది.
హ్మ్. లేదండి, నాకు చిన్నప్పటి నుంచి ఉంది కానీ చిన్నప్పటి నుంచి ఉంది.
కానీ ఎలా రావాలి ఈ వైరాగ్యం? జ్ఞానంతో రావాలి. ఉంది కాబట్టి ఇలా ఆలోచించగలిగారు.
కానీ ఫ్యామిలీ ప్రెషర్ వల్ల పెళ్లి ఇవన్నీ చేసుకోవాల్సొచ్చింది.
ఏమంటే సహజంగా మీ దగ్గర లేకపోతే అసలు ఇలాంటి ఆలోచన వద్దా?
హ్మ్.
అయితే భగవంతుడు భగవద్గీతలో చెప్పారు, నా దగ్గరికి నలుగురు వస్తారు అన్నారు.
హ్మ్.
ఆర్తో జిజ్ఞాసు అర్ధార్థి జ్ఞానీచ భరతర్షభ.
కష్టాల్లో ఉన్నవాళ్ళు, ధనం కోసం వచ్చేవాళ్ళు, కుతూహలంతో ఏదో తెలుసుకుందామని వచ్చేవాళ్ళు, జ్ఞానం కలిగి వచ్చేవాళ్ళు నలుగురు వస్తారు. కానీ ఎవరైతే జ్ఞానంతో వస్తారో వాళ్ళు నాకు చాలా ఇష్టము అన్నారు. కాబట్టి మానవ జన్మ చాలా గొప్పది. మీరు మీ పోరాటాన్ని, మీ జీవితాన్ని, చాలామందికి లేనివన్నీ మనకి భగవంతుడు ఇచ్చాడు. ఈ కొంచెం కష్టం ఎక్కువగా అనుకోకుండా మీరు ఇప్పుడు చేయవలసింది ఏంటంటే సాధన, భగవంతుడికి నివేదన.
హ్మ్.
అందుకని మీరు ఫోన్ పెట్టాక నేను ఒక నెంబర్ పెడతాను,
ఓకే.
ఒకసారి మాట్లాడండి. మీకు ఉప్పల్ నుంచి అబిడ్స్ దూరమే అనుకుంటా, సికింద్రాబాద్ దగ్గర అవుద్దేమో.
హ్మ్. ఆ! సికింద్రాబాద్ దగ్గరే.
మీరు చక్కగా వారంలో ఒక్కరోజైనా ఉదయం పూట మంగళహారతికి వెళ్ళే ప్రయత్నం చేయండి. రోజు భాగవతాన్ని వినడం, చదవడం చేయండి. ఈ ప్రపంచం దుఃఖాలయమను, ఈ ప్రపంచం అశాశ్వతం రెండూ మీకు అర్థమవుతాయి. ఎప్పుడు సరే
అలా కాకుండా ఒక ఆశ్రమంలో ఉండి అలా ఉండటం కుదరదండి?
అది కూడా జరుగుద్ది. అయితే మనం అంటే ఏమంటారు, ఒకటో తరగతి అవ్వకుండా వెంటనే డిగ్రీకి అప్లై చేసినట్టు ఉంటుంది.
ఓకే.
ముందు ముందు పెనం కొంచెం వేడెక్కాలిగా, పెనం వేడెక్కాలి ఒకటి.
హ్మ్.
రెండోది ఏమిటంటే మీరు ఇప్పుడు హలో మహేష్ గారు, నేను సింహాచల శాస్త్రి గారి హరికథ విన్నదే వింటూ ఉంటాను, సీతా కళ్యాణం.
ఆ! వింటున్నానండి. ఓకే.
అంటే చాలా ఉన్నప్పటికీ అన్నీ అప్పుడప్పుడు వింటాను, కానీ రోజు ఇంచుమించుగా సీతారామ కళ్యాణమే వింటూ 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 ఉంటాను. అంత బలాన్ని ఇస్తుంది అది. మీరు మర్చిపోకుండా అది వినండి.
హ్మ్. తప్పకుండా అండి.
అలాగే రెండు ప్రాణాలు ఉన్నాయి కాబట్టి మీరు చాలా నష్టపోలేదు, చాలా కోల్పోలేదు. మొన్న మాకు రాజమండ్రిలో ఒక ఆయన కలిశాడు. ఇద్దరు పిల్లలు, భార్య పాకలో ఉంటే ఎవరో కాల్చేశారట.
అయ్యో!
అతను సూసైడ్ చేసుకుందామని ట్రై చేస్తే పోలీసులు కాపాడారట.
ఓహ్!
ఇల్లు లేదు, పిల్లలు లేరు, ఏమీ లేదు. అతనితో పోలిస్తే మీరు చాలా బాగున్నారు కదా.
హ్మ్.
కాబట్టి మీరు మనస్సుకి చాలా బలాన్ని ఇవ్వాలి. అందుకోసం చక్కగా భగవన్నామాన్ని జపం చేయండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ఈ నామాన్ని బాగా జపం చేయండి, చక్కగా హరికథ వింటూ ఉండండి. వారంలో ఒక్కరోజైనా ఇస్కాన్కి వెళ్ళి గడుపుతూ ఉండండి. సండే సండే ముందు మనస్సుకు బలాన్ని ఇవ్వండి, అన్నీ సెట్ అయిపోతాయి. మీ మనసులో ఇంకేమన్నా ఉంటే చెప్పండి.
నాకు బంధాల మీద, బంధుత్వాల మీద లేవు మా గురువు గారు. ఇవేవి శాశ్వతాలు కావు.
అవన్నీ నిజమే, కానీ మీరు భోజనం ప్లేట్లో పెట్టుకున్నారు, అసలు తినను అని ముందే చెప్తే వాళ్ళు వంటే చేయరు.
ఉమ్.
వంట చేసేసారు, ప్లేట్లో వడ్డించేశారు మీకు. అందుకే భోజనం తినడం ధర్మం. ఆ విధంగా మీరు you should not become escapist. అందుకని మీ బాధ్యత మీరు నిర్వర్తిస్తూ సంసారంలో ఉంటూ కూడా మీరు సాధన చేస్తూ భగవంతుడికి మీరు దగ్గర అవ్వచ్చు.
ఓకే.
ఓకే, మీకు మాస్టర్ నేను చెప్పేది ఏముంది మీకు. ఓకే, మీరు ఏదో కోల్పోయాను, చాలా నష్టపోయాను అనుకోకండి. చాలా కోల్పోయిన వాళ్ళతో పోలిస్తే మీరేం కోల్పోలేదు. చాలామందికి పొందిన అవమానాలతో పోలిస్తే మీరేం పొందలేదు. You are well, not in hell. Okay,
నా ఇంటెన్షన్ ఏంటంటే వీటి నుంచి తప్పించుకున్నా అని కాదండి. ఏదైనా దేవుడి సన్నిధిలో ఉండి కొద్దిగైనా ఇవి మర్చిపోయి ఆయనకి దగ్గర అవ్వాలి.
అది నిజమే, కానీ
బాధ్యతల నుంచి తప్పించుకోవటం కాదు, వాళ్ళది చూసుకుంటాం. ఏది వారంలో ఒకసారి లేదా 2 వారాలకు ఒకసారి కుశలక్షేమాలు కనుక్కోవటం, మిగతా టైం అంతా దేవుడి గురించి ఆలోచించడం. ఇంతవరకు ఇది ఎవ్రీడే నేను చేస్తూనే ఉంటాను.
అంటే మీ మీ యొక్క మీ ప్రజెన్స్ వారికి
బట్ స్టిల్ కళ్ళ ముందు ఉంటున్నారు కాబట్టి ఇంకా దూరం అవుతున్నానేమో భగవంతుడి నుంచి అన్న చిన్న ఫీలింగ్.
లేదు లేదు, మీరు సంసారంలో ఉన్నారు కాబట్టి మీ బాధ్యత నిర్వర్తిస్తూ మీరు భగవంతుని పొందవచ్చు. అలా పొందినటువంటి వాళ్ళు బోల్డు మంది ఉన్నారు, పొందుతున్న వారు కూడా ఉన్నారు. మంచి భక్తులు, మాకు చాలా ఇష్టులైన ఆయన నెంబర్ పెడతాను మీకు.
ఓకే.
ఆయన కూడా ఇద్దరు పిల్లల తండ్రి, జెంటిల్మెన్. మీరు ఒకసారి మాట్లాడండి. మీరు మాత్రం చక్కగా హరినామం జపం చేయండి, హరికథ వింటూ ఉండండి. ఓకే, మనస్సును ప్రశాంతం పెట్టుకోండి.
ఓకే.
మీరు ముందు డివోటీతో కనెక్ట్ అయితే ఆటోమేటిక్గా మీరు టెంపుల్కి దగ్గర అవుతారు, భగవంతుడి దగ్గర అయిపోతారు. ఓకే, మీరు దాని గురించి.